మీరు మనకి లేడీస్ ప్రాబ్లం ఉన్న అలాంటప్పుడు కూడా బ్లడ్ డొనేట్ అనేది చేయకండి. మనం హెల్త్ కండిషన్ కూడా చూసుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు ఇవ్వచ్చు. సో అట్లా.
అమ్మ తల్లి కొంచెం కొంచెం ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు అమ్మ, ఒక 5 టీటీసీ ట్రైనింగ్ కార్యక్రమాల్లో భాగంగా రెడ్ క్రాస్ సొసైటీ వారు ఈనాటి సభకు అధ్యక్షత వహించాల్సిగా టీటీసీ కోర్స్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ ఎం సాయిరెడ్డి సార్ గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. శ్రీ తోట రాజశేఖర్ గారిని వేదికపై రావాల్సిన సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా
గుడ్ మార్నింగ్ అందరికీ. మన ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో జరుగుతున్న రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఏదైతే బ్లడ్ క్యాంప్ అనేటువంటిది మనం ఇక్కడ నిర్వహిస్తున్నామో ఆ నిర్వహణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అధికారి శ్రీ అశోక్ సార్ గారికి మరియు రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ అయినటువంటి బూసా ఆంజనేయులు సార్ గారికి మరియు మా సెక్రటరీ అయినటువంటి తోట రాజశేఖర్ గారికి మరియు రవీందర్ గారికి మరియు మా మిత్రులు మరియు ఇతరుల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ట్రైనింగ్ పొందుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, సాధారణంగా ఒక సేవా కార్య మనము ఎన్నో రకాలుగా మనము పని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక సొసైటీకి ఉపయోగపడే విధంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ ఏదైతే ఉందో అన్ని రకాలుగా ప్రజాసేవకు అంకితమైనటువంటి సొసైటీ. ఆ సొసైటీకి మీరందరూ కూడా భాగస్వాములు కావడం మన ట్రైనింగ్లో మీరు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించవచ్చు. ఇటువంటి అదృష్టాన్ని మీరు చూస్తున్నారు. సాధారణంగా సొసైటీలో ఎన్నో రకాలుగా జరుగుతున్నటువంటి ప్రమాదాలకు గురి అయినటువంటి వ్యక్తులకు కొన్ని సందర్భాల్లో బ్లడ్ అనేది దొరకకపోవడం వల్ల ఎందరో ప్రాణాలు పోయేటటువంటి అవకాశం ఉంది, పోయినాయి. అటువంటి దానికి మీకున్నటువంటి ఏదైతే ఉందో అవకాశం ఉన్నటువంటి బ్లడ్ అనేటువంటి డొనేషన్ చేయడం, అది మీకే కాకుండా అది ఇతరత్ర మీ ఫ్యామిలీకి కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీకున్నటువంటి బ్లడ్ను ఎక్స్చేంజ్ రూపంలో కూడా ఫర్దర్లో మీరు ఇచ్చినట్లయితే దాని పరంగా ఇంకోసారి మీకు అవసరం పడ్డప్పుడు కూడా తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెడ్ క్రాస్ సొసైటీ అనేటువంటిది మీకు ఒక సర్టిఫికేట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది మీకు తర్వాత ఎప్పుడైనా కూడా మీ యొక్క మెంబర్గా మీరు మీకు కావలసిన మన క్యాంపుకు, మన ట్రైనింగ్ సెంటర్ కూడా మంచి పేరు వచ్చేటట్టు.
హలో, ఏడన్నా?
రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయ సభ్యులు శ్రీ తోట రాజశేఖర్.
కార్యక్రమానికి రక్తదాన శిబిరం, ఈ మహోన్నత కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి సాయిరెడ్డి సార్ ఎంఈఓ గారికి, అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన district education officer and junior red cross chairman, జిల్లా చైర్మన్ శ్రీ అశోక్ సార్ గారికి, మరి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బుస్సా ఆంజనేయులు సార్కి, కర్పే రవీంద్ర శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థులకు నిజంగా చాలా గ్రేట్.
ఓకే.
ఇక్కడ మనకు కూడా ఒక సెంటర్ నిజామాబాద్ జిల్లాకు ఉండడం, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ శిక్షణ పొందుతూ మరి రక్తదానం చేయడం అనేది చాలా ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానం. మీరు ఒక్కరు దానం చేస్తే మన ముగ్గురు నలుగురికి ప్రాణదానం చేసినట్టు. ఎందుకంటే బ్లడ్ దాన్ని సపరేషన్ చేస్తాం. మన దగ్గర సపరేషన్ చేసే యంత్రాలు కూడా ఉన్నాయి, మన దగ్గర మిషన్స్ ఉన్నాయి రెడ్ క్రాస్లో. కాబట్టి అవన్నీ కూడా మనం సపరేట్ కూడా చేస్తాం. అలాగే మన దగ్గర SDP కూడా ఉంది, సింగిల్ ప్లేట్లెట్ డోనర్ కూడా. డెంగ్యూ వ్యాధి వచ్చినప్పుడు కూడా వారికి అవసరమైనటువంటి ప్లేట్లెట్స్ అవి అందించడానికి కూడా మన దగ్గర ఒక cigarette Ramachandra Reddy, Reddy and company వాళ్ళు మనకు డొనేట్ చేశారు, వాళ్ళు 25 లక్షలతోని. అలాగే తలసీమియా సెంటర్ కూడా నిజామాబాద్లో నడుస్తుంది. తలసీమియా సెంటర్ అంటే చిన్నపిల్లలకి రక్తలేమితోని చాలామంది పిల్లలకి బ్లడ్ 15-20 డేస్కి ఒకసారి ఎక్కించాల్సి వస్తుంది. మరి అది మా చైర్మన్ గారు ఇనిషియేషన్ తీసుకొని గత సంవత్సరంన్నర నుంచి నడుస్తుంది. మొన్న మాకు ఒక 2-3 మంత్స్ నుంచి ఆరోగ్యశ్రీ కూడా దానికి యాడ్ అయింది. మరి వారికి అందరికి కూడా మనం బ్లడ్ ఉచితంగానే వారికి అందజేయడం జరుగుతుంది. మరి నేను కూడా స్వతహాగా నేను చెప్తున్నా అంటే నేను కూడా ఇచ్చే చెప్పాలి కాబట్టి నేను ఇప్పటివరకు 84 సార్లు బ్లడ్ డొనేట్ చేసిన. కాబట్టి మనకు ఎట్లాంటి అనారోగ్యం జరగదు, అనారోగ్యం కాదు. మనం బ్లడ్ ఇవ్వచ్చు, ఎవ్రీ ఇయర్ కూడా 3-4 టైమ్స్ ఇవ్వచ్చు. అంటే 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి మనము బ్లడ్ ఇవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో సైన్స్ స్టూడెంట్స్ కూడా ఉండొచ్చు, టీచర్స్ కూడా సైన్స్ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి రక్త కణాలు ఏవైతే ఉన్నాయో 120 రోజులకు ఒకసారి అవి నశించిపోయి మళ్ళీ కొత్తవి పుడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇవ్వకున్నా కానీ ఆ రక్త కణాలు నశించిపోతాయి.
కాబట్టి మనం బ్లడ్ డొనేట్ చేస్తే 3 నెలలకు ఒకసారి ఆ రక్త కణాలు ఇంకా లైఫ్ 1 మంత్ ఉంటుంది కాబట్టి ఆ 1 మంత్లో ఎవరికో డొనేషన్ ఇస్తూ ఉంటాం. ఇప్పుడు తలసీమియా స్టార్ట్ అయిన తర్వాత అసలు అంటే బ్లడ్ షార్టేజ్ కూడా అవుతుంది. మన సమ్మర్ కూడా ఉండే, ఈ సమ్మర్లో ఇప్పుడు మనకు బ్లడ్ షార్టేజ్ కూడా ఉంది కాబట్టి మరి దీంట్లో సాయిరెడ్డి గారిని వీళ్ళందరూ, ధర్మేందర్, శ్రీకాంత్ వీళ్ళందరూ కూడా మరి DO గారిని రిక్వెస్ట్ చేయడం ద్వారా మా చైర్మన్ గారు మా ఇంతకుముందు ఒకసారి మీటింగ్ కూడా అయింది ఇక్కడ. ఆ సమావేశంలో మరి అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయమని. మరి అది ఆర్గనైజ్ చేస్తున్నందుకు DO గారికి మరి సాయిరెడ్డి సార్కి అందరికీ మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి DO గారికి ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు జూనియర్ రెడ్ క్రాస్ ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది కాబట్టి జూన్లో 13 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి జూనియర్ రెడ్ క్రాస్లో మెంబర్షిప్ కూడా ఏర్పాటు చేసి మనం రాష్ట్రంలోనే అత్యధిక జూనియర్ రెడ్ క్రాస్ మెంబర్షిప్ సాధించి మరి మన DO గారు ఫస్ట్ ప్లేస్ వచ్చి గవర్నర్ గారితో మెడల్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అది ఆ విధంగా ఈసారి DO గారు కూడా చేయాలని మా రెడ్ క్రాస్ తరఫు నుంచి సార్ను కోరుతున్నాము. Thank you అందరికీ ఈ అవకాశం.
నుంచి ఎందరు ప్రాణాలు కాపాడి మేము మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. ఇదే స్ఫూర్తితో మేమందరం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు చెప్పినట్టు జూనియర్ రెడ్ తీర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఇప్పుడు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ కోశాధికారి కర్పే రవీంద్ర సార్ గారిని మాట్లాడాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు సాయిరెడ్డి సార్ గారికి, ఎంఈఓ గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, ముఖ్యంగా చిన్నపిల్లలకు ఇప్పటి నుంచే జూనియర్ రెడ్ క్రాస్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే విద్యార్థులలో చిన్నపిల్లల్లో ఇప్పటి నుంచే ఆ యొక్క సేవ గుణము అలవర్చుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం చేయడం ఎంతో ఉపయోగపడుతుందని దాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా రెడ్ క్రాస్ మెంబర్షిప్ తీసుకోవాలంటే జీవిత సభ్యులుగా ఉంటారు. దాంట్లో ఒక 1000 రూపాయలు కడితే సరిపోతుంది. జీవితకాల సభ్యులుగా వాళ్ళు లైఫ్ మెంబర్గా కొనసాగుతారు. మరి అదేవిధంగా ప్యాట్రన్ అంటే కొంత గుర్తింపు ఉంటుంది. మరి వారికి 25,000 రూపాయలు ఇస్తే వాళ్ళకు ఒక ప్యాట్రన్ మెంబర్గా గుర్తింపు కార్డు రావడం ఉంటుంది. గౌరవంగా ప్రతి కార్యక్రమానికి కూడా పిలవడం జరుగుతున్నది. మరి అదేవిధంగా వైస్ ప్యాట్రన్ అని ఉంటుంది. 12,500 రూపాయలు కడితే వైస్ ప్యాట్రన్గా ఒకేసారి కట్టాలి, అది కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా మరి మెంబర్షిప్ ఫీ ఉంటుంది. వీటిని అన్నింటినీ కూడా ఏ డబ్బులు వచ్చినా కూడా మీరు డొనేట్ చేసిన మాదిరిగానే అనుకోవాలి. ఈ డబ్బులన్నీ కూడా మరి ఒక రెడ్ క్రాస్ సంస్థలో జమ చేసిన తర్వాత అవసరాన్ని రీత్యా అత్యవసర పరిస్థితుల్లో, విపత్తు పరిస్థితులలో మరి చేయడం జరుగుతున్నది. మరి ఈ విధంగా రెడ్ క్రాస్లో మీరు అందరూ సభ్యులుగా జాయిన్ కావాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మామూలుగా సభ్యులుగా జాయిన్ కావాలని మరి నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా శిక్షణ పొందినటువంటి మీరందరూ కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చారు. అక్కడ కూడా రెడ్ క్రాస్ సొసైటీ ఉంటుంది. మీ జిల్లాలకు వెళ్ళినప్పుడు అడగండి. అక్కడ కూడా మీరు నిజామాబాద్ జిల్లా వాళ్ళైతే ఇక్కడ చేయండి, కామారెడ్డి వాళ్ళైతే అక్కడ చేయండి. వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారు కూడా అక్కడ రెడ్ క్రాస్ సభ్యత్వం.
వహిస్తున్న సాయిరెడ్డి గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు DO గారు అశోక్ గారు, మిగతా మా రెడ్ క్రాస్ బృందము, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు చాలా క్లుప్తంగా వివరంగా అన్నీ వివరించారు. ఇంకా చివరిగా మాట్లాడే వాళ్ళకు ఏం మిగలదు జనరల్గా. ఇప్పుడు మళ్ళీ కోరేది ఏంటంటే, జూనియర్ రెడ్ క్రాస్కి తెలంగాణలోనూ నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి ముందు నడిపించాల్సిన బాధ్యత మన DO గారు అశోక్ గారి చేతిలో ఉంది. కాబట్టి అందరం కూడా ఒకసారి ఈ కార్యక్రమం పూర్తిగా విజయవంతమై ఆ గవర్నర్ చేతి మీదుగా అవార్డు అందుకుంటారని చెప్పేసి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం. అంటే మనందరం చప్పట్ల ద్వారా వాళ్ళని ఒప్పుకున్నట్టు చేసామన్నమాట. ఇక రెండోది, ఎండ కొడుతున్నది. మీరందరూ కూడా ఈ రక్తదానం చేసిన తర్వాత మీ రక్తదాతలు కాదు ప్రాణదాతలు అవుతారు. మీ ప్రాణదాతలందరికీ కూడా ఈ సందర్భంగా అనేక అనేక కృతజ్ఞతలు, అభినందనలు. రెడ్ క్రాస్ మీ వెంట ఉండి పనిచేస్తుంది. ఇది ఈ ట్రైనింగ్స్ అనే దాంట్లో నిజామాబాద్ జిల్లాలో ఇది మొట్టమొదటి అవకాశము మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం అనేది ఇంకెప్పుడు ఎక్కడ జరగలేదు. ఈ ఛాన్స్ మనకి ఇచ్చినందుకు అధ్యక్షత వహించిన సాయిరెడ్డి గారికి, ముఖ్యంగా మార్గదర్శకులైన DO గారికి మరొకసారి కృతజ్ఞతలు రెడ్ క్రాస్ తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Red Cross Society president Bussa Anjaneyulu గారు మరియు రిప్రజెంటేటివ్ తోట రాజశేఖర్ గారు, mandal education officer Saireddy, trainees, good morning to everyone. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యం లోపల మన ఈ 45 days training camp లోపల ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడము అభినందనీయము. ముఖ్యంగా ట్రైనీస్ను పేరు పేరున అప్రిషియేట్ చేస్తున్నాను. ట్రైనీసే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, టీచర్స్ కూడా దాదాపుగా ఒక 10 మంది టీచర్స్ కూడా ఈరోజు బ్లడ్ని డొనేట్ చేయబోతున్నారు.
ప్రతి ఒక్కరి వాళ్ళ ఫ్యామిలీలో కావచ్చు, ప్రతి ఒక్కరి లైఫ్లో కావచ్చు, ఏదో ఒక సందర్భం లోపల ఈ రకమైనటువంటి బ్లడ్ అవసరం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. మనము బ్లడ్ డొనేట్ చేస్తున్నామంటే ఎంతోమందికి ప్రాణభిక్ష పెట్టినట్లు లెక్క. సార్ ఇప్పుడు 84 సార్లు డొనేట్ చేశాడు, సెంచరీకి వైపు దూసుకెళ్తున్నాడు. సార్ దాదాపుగా నేను 30 సంవత్సరాల నుంచి 30-35 ఇయర్స్ నుంచి పేపర్లు ప్రతిసారి చూస్తూ ఉంటాను. మోర్ దాన్ 30 ఇయర్స్ అయింది కదా సార్. మోర్ దాన్ 30 ఇయర్స్ నుంచి రెడ్ క్రాస్ సొసైటీ లోపల అల్లు పెరగకుండా సేవలు అందించినందుకు ప్రత్యేకంగా జిల్లా విద్యాశాఖ తరపున సార్ను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రెడ్ క్రాస్ సొసైటీ కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా న్యాచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు వరదలు కానీ, ప్రకృతి బీభత్సవాలు ఏది జరిగినా కానీ, ఎవరు వచ్చినా రాకున్నా రెడ్ క్రాస్ బృందము అందరికంటే ముందు ఉండేటటువంటిది రెడ్ క్రాస్ బృందం. రెడ్ క్రాస్ బృందం ఉండి వాళ్ళకు అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ రక్తదాన శిబిరాలపైన అవేర్నెస్ క్యాంప్స్ను నిర్వహించడము, ఆరోగ్యానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలను, అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడము, చాలా రకాలైనటువంటి యాక్టివిటీస్ను రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉన్నది. మే 8 నాడు రెడ్ క్రాస్ సొసైటీ దినముగా వాళ్ళు సెలబ్రేట్ చేస్తుంటారు. మే 8 నుంచి ఒక వారోత్సవాలను కూడా ఎవ్రీ ఇయర్ వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. దాంట్లో కూడా రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల గురించి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు. ఈ అవకాశం కల్పించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much for giving this opportunity.